సో నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దామండి. డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. సో ఫ్రాక్స్ అండి, ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో మనకి హెవీ కాటన్లో ఫ్రాక్స్ అయితే వచ్చేసాయి అండ్ మంచి కలర్ కాంబినేషన్లో వచ్చాయి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండ్ ఇది యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. చక్కగా 3/4 హ్యాండ్స్ కంప్లీట్ వర్క్ ఉంది కదా. సో కంప్లీట్ వర్క్ ఉంది అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. హెవీ ఉంది, క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో చక్కగా మనకి ఈ విధంగా లావెండర్ కలర్ ఫ్రాక్ అనమాట. సో వేసుకుంటే చాలా బాగుందండి లుక్. అండ్ కింద లాస్ట్లో మనకి లేస్ అనమాట. సో కింద ఇచ్చింది లేస్ జాయిన్ చేశారు, కింద బాటంలో లేస్ జాయిన్ చేశారు ఫ్రాక్కి. సో మంచి కలర్లో ఉంది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ కలర్ ఆప్షన్స్ చూసేద్దాం. So peacock blue colour, dark peacock blue colour. So వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో వేసుకుంటే లుక్ అనేది చూడండి, అసలు డ్రెస్ లుక్ వేసుకుంటే అసలు చేంజ్ అయిపోయింది కదా. సో అదేవిధంగా పీకాక్ బ్లూ వేసుకున్నా సరే అంతే, డార్క్ పీకాక్ బ్లూ అనమాట. Dark peacock blue colour, wow nice colour, heavy ఉంది, క్వాలిటీ అయితే చాలా చాలా హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. Next colour dark magenta pink అండి. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. హెవీ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. సో 3 కలర్స్ చూపించడం జరిగింది. 3 కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్గా వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఫ్రాక్స్కి లుక్ అనేది వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో లావెండర్కి ఎలాంటి లుక్ వచ్చిందో సో ఇది వేసుకున్న అలాంటి లుక్కే వస్తుంది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, 100% బెస్ట్ ఫ్యాబ్రిక్. సో అన్ని కలర్స్ బాగున్నాయి కదా. ఎస్, అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఒక మంచి ప్యూర్ కాటన్లో 3 పీస్ సెట్ ఐటమ్ చూపించబోతున్నాను. కాటన్లో చాలా మందికి వాంటెడ్ అయితే ఉంది. సో ఇప్పుడు మనకు ఒక 3 పీస్ సెట్ అయితే రెడీగా ఉంది చూడండి. సో ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ ఫ్రాక్ అండ్ మనకి లాంగ్ దుపట్టా అండ్ అదేవిధంగా బాటమ్. సో అది వచ్చేసి మనకి బాటమ్ అనమాట. కంప్లీట్ 3 పీస్ సెట్ ఐటమ్ అండి. సో లెగ్గిన్ కోసం, దుపట్టా కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రాపర్ ఒక 3 పీస్ సెట్ ఐటమ్ అయితే వచ్చేసింది. సో దుపట్టా కూడా చూడండి, చాలా లాంగ్ అయితే ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ చాలా యాక్చువల్గా బయట బాగుంది డ్రెస్, వీడియోలో కన్నా బయట చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ప్యూర్ కాటన్లో సమ్మర్ స్పెషల్ ఐటమ్. సమ్మర్కే అని కాదు, కాటన్ అనేది ఎప్పటికీ కంఫర్టబుల్ మెటీరియల్ అనమాట. మనకి మన బాడీకి ఎప్పటికీ కూల్గా ఉండాలి, ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉండాలి అంటే కాటన్ మంచి మెటీరియల్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో ఒక మంచి కలర్ ఆప్షన్ ఉంది, కలర్ ఆప్షన్ కూడా చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్లో 3 పీస్ సెట్ అనమాట. సో చక్కగా ఒక మంచి అవుట్ఫిట్ అని అయితే చెప్పొచ్చు అనమాట. ప్యూర్ కాటన్ అయితే ఉంది చూడండి, with bottom part 3 piece set అండి. సో దుపట్టా చూసుకున్నట్టయితే దుపట్టా కూడా చాలా లాంగ్ ఉంది. మంచి black and red combination, ever green combination. Dupatta ఈ విధంగా లాంగ్గా అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ అనమాట, ఫ్రాక్ స్టైల్లో టాప్ అండ్ అదేవిధంగా బాటమ్ కూడా కనిపిస్తుంది కదా మీకు. అదేవిధంగా మరూన్ కలర్ బాటమ్ అనమాట. చాలా చాలా బాగుందండి 3 పీస్ సెట్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కాటన్ అనేది చాలా స్పెషల్ కదా, సో ఏ సీజన్కైనా చాలా బాగుంటుంది. Wow! And ever green colour, black and maroon. Black and maroon అనేది ఎవర్ గ్రీన్ కలర్, నేను చెప్పాల్సిన అవసరం లేదు. బ్లాక్ అండ్ మరూన్ కాంబినేషన్ గురించి ఇంకా నాకన్నా ఎక్కువ మీరే చెప్తారు. అంత మంచి కలర్ అనమాట. అంత మంచి కలర్లో ఇప్పుడు మనకు ఒక 3 పీస్ సెట్ రెడీగా ఉంది. ఎందుకు మిస్ అవ్వాలి, ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. 3 piece set, black and maroon combination with bottom with దుపట్టాతో 3 piece set రెడీగా ఉంది. చక్కగా 3/4 హ్యాండ్స్. నాకు 3/4 హ్యాండ్స్ అంటేనే నచ్చుతాయి, వేరే హ్యాండ్స్ కన్నా సరే 3/4 హ్యాండ్స్ అంటే చాలా చాలా నచ్చుతాయి అనమాట. ఓకే, 3 పీస్ సెట్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అండి బ్రాండెడ్ అవుట్ఫిట్ అనమాట. చాలా చాలా బాగుందండి. నాకు అసలు నార్మల్గానే బ్లాక్ పిచ్చి కదా, so grey and black combination చాలా బాగా వచ్చింది. సో దుపట్టా చూడండి, బ్లాక్ విత్ జరీ తోటి digital print and self design తోటి ఎక్సలెంట్ దుపట్టా వచ్చింది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. That grey కలర్కి వచ్చేసరికి ఎంత క్లాసీ ఉంది అవుట్ఫిట్. సీరియస్లీ చాలా బాగుంది కదా. తీసుకోకపోయినా పర్వాలేదు, బట్ బాగుంది లేదు అని అనుకుంటే సరిపోతుంది కదా మీరైతే. సో అది కూడా నాకు హ్యాపీ అనమాట, బాగుందా లేదా మన కలెక్షన్. సో అది నీడున్నప్పుడే తీసుకుంటాం కదా డ్రెస్సెస్ అనేవి. సో మంచి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు, ఫాస్ట్గా ఆర్డర్ చేస్తూ ఉండండి. సో ప్రతిదీ యూనిక్ కలెక్షన్ ఉంటుంది, మంచి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్న. క్వాలిటీ అయితే ఆసమ్. ఈ డ్రెస్ క్వాలిటీ చాలా బాగుంది. సో బ్రాండెడ్ ఐటమ్ ఇది వచ్చేసి మనకి 3 piece set with black bottom, with black bottom. Okay, complete 3 piece set బాగుంది నిజంగా. ఇక్కడ నుంచి వీడియో ఆఫ్ చేద్దామంటే ఆపబుద్ధి అవ్వట్లేదు, అంత నచ్చింది నాకు. ఏంటో తెలియదు ఇక నచ్చేసింది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్ అనేది వచ్చేస్తుంది చూడండి. చక్కగా మనకి skirt and short blouse. So ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, దాని మించి మనకి ఫుల్ జాకెట్ అనమాట. ఫుల్ కోట్ అనేది వస్తుంది, హాఫ్ జాకెట్ అండ్ దాని మించి full jacket. Complete 3 piece set with lining ఉంది. స్కర్ట్కి వచ్చేసి can can కూడా ఉంది. సో కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. సో ఈ విధంగా 3 పీస్ సెట్ అవుట్ఫిట్ అర్థమైంది కదా. సో ఇది వచ్చేసి మనకి స్కర్ట్ ఉంటుంది అండ్ బ్లౌజ్ అండ్ దాని మించి మనకి ఫుల్ కోట్ అనమాట. సో చాలా స్టైలిష్గా ఉండేటువంటి అవుట్ఫిట్, యాక్చువల్గా వేసుకుంటే బాగుంటుంది అనుకుంటా. చాలా స్టైలిష్గా ఉండేటువంటి అవుట్ఫిట్, చాలా చాలా బాగుందండి. చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఓకే, సో అర్థమైందిగా మనకి 3 పీస్ సెట్. సో దీని మీద వచ్చేసి మొత్తం సీక్వెన్స్ చమ్కీ వర్క్ అండి. సో మనకి ఈ విధంగా కోట్కు ఉంది కదా, ఈ కోట్కి అంతా చమ్కీ వర్క్ ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మొత్తం మనకి చమ్కీ వర్క్ ఉంది కదా. థ్రెడ్ విత్ చమ్కీ వర్క్, సీక్వెన్స్ చమ్కీ వర్క్, థ్రెడ్ విత్ చమ్కీ వర్క్ అయితే ఉంది. చాలా గ్రాండ్గా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి party wear 3 piece set అండి. సో ఫుల్ గ్రాండ్ ఐటమ్ అనమాట. చక్కగా మంచి పేస్టల్ షేడ్తో అయితే ఉంది. సో ఈ డిజైన్ అయితే మీకు అర్థమైపోయింది కదా. సో ఇది వచ్చేసి మనకి స్కర్ట్ అండి. స్కర్ట్కి వచ్చేసి విత్ లైనింగ్ ఉంటుంది అండ్ can can ఉంటుంది. అండ్ దాని మీద వచ్చేసి మనకి షార్ట్ బ్లౌజ్ ఉంది అండ్ అదే విధంగా ఫుల్ కోట్ ఉంది. షార్ట్ బ్లౌజ్ ఉంది, అదేవిధంగా ఫుల్ కోట్ కూడా ఉంది. Complete 3 piece set item. So మీకైతే డిజైన్ అర్థమైంది అనుకుంటున్నాను. విత్ లైనింగ్ can can కూడా ఉంది స్కర్ట్కి వచ్చేసి. అండ్ దీనికి వచ్చేసి టాప్ చూద్దాము. టాప్కి వచ్చేసి విత్ సీక్వెన్స్ చమ్కీ వర్క్లో మనకి చమ్కీ అండ్ థ్రెడ్ వర్క్లో వర్క్ కూడా ఉంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట. దాని మించి మనకి ఫుల్ కోట్ అండి. సో ఇది వచ్చేసి ఫుల్ కోట్. ఫుల్ కోట్కి వచ్చేసి మనకి ఈ విధంగా కంప్లీట్ వర్క్ ఉంది. దీని మీద థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ కనిపిస్తుంది కదా. సో చాలా చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాము. స్పెషల్ కలెక్షన్ స్పెషల్ ప్రైస్లో ఉండబోతుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. యాక్చువల్గా వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది అనుకుంటా. సో స్టైలిష్ లుక్ కదా, స్టైలిష్ లుక్, డెఫినెట్గా స్టైలిష్ లుక్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
Three piece set, three piece set, inner blouse and full coat. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ ఒక సింపుల్ ఫ్రాక్ అనమాట మనకి ఇది. సో నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే హైలైట్ చేసి ఉందన్నమాట. హ్యాండ్ వర్క్తో హైలైట్ చేసి ఉంటుంది, పూసలతో వర్క్ ఉంటుంది కదా. సో అది నెక్ పార్ట్ వచ్చేసి అండ్ హ్యాండ్స్కి కూడా అదే విధంగా వర్క్ అనేది ఉంది. And first of all colour వైజ్గా చూసుకుంటే ఒక మంచి కలర్ ఆప్షన్ అనమాట. Dark wine with mehndi green combination. What combination, చాలా చాలా బాగుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రాక్ది. Dark wine with mehndi green combination అనమాట. ఫ్రాక్ అయితే మనకి ఈ విధంగా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంది, విత్ కలీ స్టైల్ స్టిచ్చింగ్తో అయితే ఉంది. And colour option, first of all దీని కలర్ ఆప్షన్ బెస్ట్ కదా, మంచి కలర్ ఆప్షన్ ఉంది. విత్ హ్యాండ్స్, హ్యాండ్ వర్క్ సింపుల్గా ఉంది. అండ్ చాలామంది సింపుల్గా లైక్ చేస్తారు కదా, వాళ్ళ కోసం. అండ్ డార్క్ కలర్ కాంబినేషన్ ఉండడం వల్ల గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. సింపుల్గా ఉంది బట్ గ్రాండ్గా కనిపిస్తుంది ఫ్రాక్ కలర్ వల్ల. ఓకే, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా చూపించబోతున్నాను. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. ఈ మధ్య చాలామంది ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటి మేడం 3 పీస్ సెట్స్, ఫ్రాక్స్ అలాంటివన్నీ పెట్టేసి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ని మర్చిపోయారా అని. లేదు, అసలు వెస్ట్రన్ అవుట్ఫిట్స్ని ఎలా మర్చిపోతాము. కంప్లీట్ వెస్ట్రన్ అవుట్ఫిట్ రీజనబుల్ ప్రైజెస్లో మళ్ళీ తీసుకురావడం జరిగింది చూడండి. సో ఫ్రాక్ స్టైల్ అండ్ మనకి నచ్చేటువంటి జార్జెట్ కలెక్షన్ అనమాట. Georgette with crushed frock, georgette complete crushed frock అయితే ఉంది. సో ఈ విధంగా లుక్ అయితే చూసారు కదా. సో వేసుకుంటే లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. సో ఈ విధంగా మనకి హ్యాండ్స్ అయితే స్టైల్ చేసి ఉందన్నమాట. సో విత్ బెల్ట్ వచ్చేసి రిమూవబుల్ బెల్ట్. సో మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకసారి ఫైనల్ లుక్ ఫ్రాక్ని చూసుకున్నట్టయితే బ్లూ. సో ఈ విధంగా అయితే western outfit. And western outfits అసలు బయట తీసుకోవాలి అంటే ఫుల్ కాస్ట్ ఉంటున్నాయండి. అండ్ అందులో కలర్ ఆప్షన్స్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. బ్లాక్, డార్క్ బ్లాక్ అనమాట. సో నా ఫేవరెట్ కలర్ బ్లాక్, కానీ ఈరోజు నేను బ్లూ వేసుకోవడం జరిగింది. సో అందరూ ఎప్పుడు బ్లాక్లో కనిపిస్తున్నారు అంటున్నారు. సో ఈ రోజు అయితే అందుకోసమే బ్లూ వేసుకున్నా, లేదంటే అసలు ఛాన్సే లేదు, బ్లాకే. సో బ్లాక్ అనమాట. సో బ్లాక్ వెస్ట్రన్ అవుట్ఫిట్, wow, చాలా చాలా బాగుంది కదా. అండ్ అందులోనే మనకి వైన్ కలర్ అవుట్ఫిట్, మరో కలర్ వైన్ కలర్. సో అన్ని కలర్స్ అయితే బాగున్నాయండి వెస్ట్రన్ అవుట్ఫిట్స్లో. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అండ్ ఫ్యాబ్రిక్ బాగుంది. వి స్టైల్లో నెక్ అయితే వచ్చేసింది. Crushed georgette. Okay, dark wine. And back side మర్చిపోయాను, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా స్ట్రెచబుల్ అయితే ఉంటుంది. So wine colour, blue colour, black colour. Okay, so చక్కగా మనకి కంప్లీట్ వెస్టర్న్ అవుట్ఫిట్స్ అస్సలు ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఓకే, సో వేసుకుంటే లుక్ అయితే చూసారు కదా, వేసుకుంటే లుక్. అండ్ అందులోనే మనకి బ్లాక్ కలర్ అండ్ అందులోనే wine colour. Okay, so wine, so black, next blue. అన్నిటికీ బెల్ట్ వస్తుందండి, అన్నిటికీ బెల్ట్ వస్తుంది, వాటికి కూడా బెల్ట్ వస్తుంది.
కలెక్షన్ అండి. కడీ జార్జెట్ సారీస్ మళ్ళీ వచ్చేసాయి. సో సూపర్గా ఉంటున్నాయి, అసలు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ లిమిటెడ్ స్టాక్ అండి, 100% లిమిటెడ్ స్టాక్, మొత్తం క్యాటలాగ్ ఐటమ్. అండ్ మంచి కలర్స్లో అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వైలెట్, నెక్స్ట్ కలర్ వచ్చేసి green, green colour, bottle green, next colour blue, khadi georgette sari blue. Overall అదే డిజైన్ వస్తుందండి, సారీ మొత్తం అదే డిజైన్ రన్ అవుతుంది కంప్లీట్గా. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ, చాలా చాలా గ్రాండ్ వస్తుంది. Next colour wine, wine colour. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. చాలా హెవీ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, సూపర్గా ఉంది డిజైన్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. మంచి కలర్ కదా, ఫుల్ ఫెయిర్గా కనిపిస్తారు, ఫెయిర్గా ఉన్నారు ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు. మరో కలర్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. సో కడీ జార్జెట్స్ బయట చాలా కాస్ట్ ఉంటున్నాయి, 2000 ఎబో, 3000 ఎబో ఉంటున్నాయి. Next peacock blue and Anand blue, sorry Anand blue చాలా డల్గా పడుతుంది, బయట చాలా బాగుంది. ఆనంద్ బ్లూ పీకాక్ షేడ్లో ఉంటుంది కదా, చాలా డల్గా పడుతుంది.
అను పింక్ సైజ్
నెక్స్ట్ కలర్ చాలా డేస్ అయింది అనుకుంటా కట్టుకొని ఈ కలర్ సారీ. సో లేని వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. మంచి కలర్ అసలు.
నెక్స్ట్ కలర్, మంచి కలర్ కాంబినేషన్. కలర్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కడిగి చూడండి ఒకసారి, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ పీసెస్ ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. ఇంకా ఈ కలర్ కోసం అందరూ ఒకటే ఈ కలరే అడుగుతారు అనుకుంటా, ఇంత బాగుంది ఈ కలర్ అయితే. గ్రీన్, బాటిల్ గ్రీన్, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ చాలా డల్గా పడుతుంది, బట్ బయట కలర్ చాలా బాగుంది. గ్రీన్, గ్రీన్లోనే డిఫరెంట్ వేరే షేడ్ అనమాట. సో అందరికీ favourite colour pink, dark pink అండి, మంచి మెజెంటా పింక్ వచ్చింది. హలో అండి, ట్విల్ టిష్యూలో లావెండర్ అయితే మళ్ళీ వచ్చేసింది. మంచి ప్లెయిన్ డిజైనర్ శారీ లాగా యూజ్ అవుతుందండి. ప్లెయిన్లో ఉంది, డిజైనర్ శారీ లాగా యూజ్ అవుతుంది. చాలా సూపర్గా ఉంది కదా, కలర్ కూడా చాలా నీట్గా ఉంది, కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. సో లావెండర్ అనేది చాలా మందికి నచ్చుతుందండి. అండ్ గోల్డెన్ లావెండర్, సో ఇందులో మనకి గోల్డ్ షేడ్ కూడా కనిపిస్తుంది కదా మీకు, అలాగే ఉంటుంది బయట కూడా. సో మంచి లావెండర్ మిక్స్డ్ గోల్డెన్ షేడ్ అనమాట. సో వావ్, సూపర్గా ఉంది. అండ్ దీనికి ఇప్పుడు మనం ఒక బ్లౌజ్ పెట్టాం కదా, ఇన్ కేస్ మీకు కావాలి అంటే ఆ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి చూపి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్లో అయితే వచ్చింది. లాస్ట్ టైం ప్రైస్ వేరు, ఆల్మోస్ట్ 950 దాకా ఉంది ప్రైస్. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ బట్ ఆఫర్లో వచ్చింది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, అసలు ఊహించలేని ఆఫర్ అనమాట. చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా డైబుల్. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ చికెన్ వర్క్ ఉంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ అనమాట. ఈ ప్రైసింగ్కి ఈ క్వాలిటీ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. లాస్ట్ టైమే 950 ఇది, బట్ ఈసారి మనకి ఆఫర్లో వచ్చింది. యూజ్ చేసుకోండి ఆఫర్ని.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మంచి బ్లూ కాంబినేషన్, కొంచెం డల్గా పడుతుంది కలర్, మీకు తెలుసు కదా ఆనంద్ బ్లూ కొంచెం డల్గా పడుతుంది, బట్ బయట అయితే చాలా బాగుంటుంది కలర్ అనేది. సో ఇది వచ్చేసి మనకి 2 షేడ్స్లో దుపట్టా అనమాట, లైక్ డైబుల్ దుపట్టా లాగా. అండ్ ఇది వచ్చేసి మనకి thread work, front yoke part వచ్చేసి మనకి చక్కగా థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, సాఫ్ట్ మస్లిన్లో హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. సో చాలా చాలా సూపర్గా ఉందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, the best ప్రైజెస్లో వస్తున్నాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
Next collection. So వీటిలో సీక్వెన్స్ చమ్కీలో బ్లాక్ అనేది ఎక్కువగా ఫేమస్ అయింది. సో బ్లాక్ కూడా చాలా బాగుందన్నమాట. సో అందుకోసం బాగుంటేనే కదా ఫేమస్ అయ్యేది కూడా. సో అందుకోసం బ్లాక్లో ఎన్ని ప్రింట్స్ తీసుకురావడం జరిగింది విత్ 3 పీస్ సెట్ అండి. సీక్వెన్స్ చమ్కీ work and thread work with 3 piece set. So offer ప్రైస్లో అయితే వచ్చింది. ఇంతకుముందు వీటి ప్రైజెస్ ఎక్కువ 1200 వరకు ఉండే, ఈ రోజు స్పెషల్ ఆఫర్లో అయితే వచ్చేసాయి 3 piece sets with bottom part అనమాట. So straight cut 3 piece అయితే చాలా కాస్ట్ ఉంటుంది. అలాంటిది ఇది మనకి ఫ్రాక్ స్టైల్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
950 పీసెస్.